గొప్ప డైమండ్ జ్యువెలరీ సేల్. క్యారెట్ కు 4000 రూపాయలు తక్కువ. మేమిచ్చేది ఇంటర్నేషనల్ క్వాలిటీ సర్టిఫికేట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే.
నాకు తెలిసి జర్నలిస్ట్ అసలు ఎందుకు రియల్ ఎస్టేట్ని ఎంచుకోవడం జరిగింది?
ఇంతకుముందు అంటే కూడా పర్ఫెక్ట్. నేను ఫస్ట్ జర్నలిస్ట్ కంటే before student leader. So student లీడర్లో కూడా నేను అప్పుడు అనుకునేది ఈ సొసైటీకి మనం ఏదన్నా చేయాలనేది కాన్సెప్ట్. సో కాలక్రమంలో మనం స్టూడెంట్ లీడర్ నుంచి అంటే ఎకనామికల్గా మనం కొంత మన ఫ్యామిలీ ఎగ్జిస్ట్ కావడం కోసం ఉద్యోగం చేయాల్సిన అవసరం ఆ టైంలో అని అనుకున్నా. సో మనం గన్నుతో సాధించలేనిది ఏదైతే ఉంటుందో పెన్నుతో సాధించవచ్చు అనే కాన్సెప్ట్ తోటి ఆ రోజు విద్యార్థి ఉద్యమంలో నుంచి కూడా ఉద్యోగ రంగం వైపు వచ్చాం. అంటే జర్నలిజంలో కొంత
విద్యార్థి రంగం గన్నుతో సాధిస్తుందా?
యా ఎగ్జాక్ట్లీ. అంటే నాకున్న ఏదైతే లెఫ్ట్ భావజాలం ఉందో ఈ సొసైటీని ఏదైనా మార్చాలంటే ఖచ్చితంగా గన్నుతోనే సాధ్యమవుతున్న కాన్సెప్ట్లో ఆ రోజు నేను స్టూడెంట్ లీడర్గా పనిచేశాను.
Okay okay.
సో మనకు ఏదైతే మనుగడ కొనసాగించడం కోసానికి మన కుటుంబ పరిస్థితి బాగలేదనుకున్నప్పుడు ఉద్యోగ రంగంలోకి రావాలనుకున్నా. ఉద్యోగ రంగంలోకి వచ్చేటప్పుడు కూడా ఏదైతే భావజాలం ఉందో దాని నుంచి మనం డిఫర్ కాల. కాబట్టి ఉద్యోగంలో కూడా ఉన్నంతలో జర్నలిజం సొసైటీ పట్ల సొసైటీని జాగృతం చేసే వైపుగా ఉంటుందనే ఉద్దేశంతో జర్నలిజంలో వచ్చా.
Okay.
2000 ఆ టైంలో నీకు first Prajasakti, Andhrajyothi, Eenadu, ETV 2, Gemini, last TV9.
Okay.
So ఇవి చేస్తున్న క్రమంలోనే నాకు అంటే ఆర్థికంగా కొంచెం పెద్దగా ఇబ్బంది అనిపించకపోయినప్పటికీ ఎక్కడో మన మదిలో ఉండేది, మనం బతకడమే కాకుండా ఈ సొసైటీని బాగు చేయాలనే తలంపుతో ఉన్నాం కాబట్టి ఆ జర్నలిజంలో కూడా కొంత అసంతృప్తి ఉండేది. అంటే మనం మాత్రమే మనుగడ కొనసాగిస్తున్నాం, ఒక 100 మందికైనా అట్లీస్ట్ ఫుడ్ పెట్టాలా, ఉపాధి కల్పించాలనే ఏదైతే అంతర్లీనంగా ఉందో అది అసంతృప్తినిచ్చేది. ఆ టైంలోనే మనం ఎటైనా ఇక్కడ నుంచి అయినా జర్నలిజం నుంచి కొంత బయటకు వచ్చేసి మనమే ఓన్గా కొంతమందికి ఉపాధి ఇచ్చే విధంగా ఒక సంస్థను నిర్మిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఎస్ఎంఎస్ మీడియా అని చెప్పేసి న్యూస్ ఏజెన్సీని స్థాపించారు.
Oh nice.
అట్లా న్యూస్ ఏజెన్సీని స్థాపించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఆ ఉద్యమం టైంలోనే తెలంగాణకు సంబంధించిన పర్సన్స్ డిఫర్గా మాట్లాడినా లేదా ఆంధ్రకు సంబంధించిన పర్సన్స్ ఏదన్నా డిఫరెన్స్గా మాట్లాడినా వాళ్ళిద్దరిని తీసుకొచ్చి ఒక సంధిలాగా, ఒక మీట్ the press లాగా కార్యక్రమాలు నిర్వహించేది.
Okay okay.
అట్లా హరీష్ రావుతో పెట్టాం, కొండమురళితో పెట్టాం, లేదా విద్యాసాగర్ రావు లాంటి, గద్దర్ లాంటి వాళ్ళతోటి, వరవరరావు లాంటి వాళ్ళతో, లేదా న్యూ డెమోక్రసీ లాంటి ఇట్లా చాలామందితో అట్లా చేసాం.
Oh
ఆ క్రమంలోనే తెలంగాణ ఉద్యమం నుంచి తెలంగాణ స్టేట్ ఏర్పడడం, స్టేట్ ఏర్పడిన తర్వాత మళ్ళీ అక్కడే ఏదైతే నేను పెట్టిన మీడియా సెంటర్ దగ్గరలోనే ఇందిరా పార్క్ ఉంటుంది. తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అక్కడ ధర్నాలు రాస్తారోకలు చేయడానికి ప్లేస్ లేకుండా ఆపేశారు, బంద్ చేశారు.
okay.
ఆ టైంలోనే మనకు అనిపించింది, సో మనం పెట్టిన న్యూస్ ఏజెన్సీ ఏదైతే ఉందో రిలేటెడ్గా ధర్నా రాస్తారోకలకు అనుకునేది, సో అక్కడ బంద్ కావడం వల్ల నా మీడియా సెంటర్ కూడా ఆ ప్రభావానికి గురవుతుందన్న కాన్సెప్ట్లోనే వేరేది చూసుకుందాం అనుకుంటున్న క్రమంలోనే real estate అని చెప్పేసి మనకు టచ్ అయింది. రియల్ ఎస్టేట్లో కూడా నేను ఆల్రెడీ జర్నలిస్ట్ కాబట్టి నాకు నెగిటివ్ ప్రభావం ఎక్కువ ఉండేది. మేజర్గా real estate అనగానే చదువు సంధ్య లేని వాళ్ళు, లేదా మోసాలు చేసేవాళ్ళు, లేదా కిడ్నాపులు చేసేవాళ్ళు, లేదా డబుల్ రిజిస్ట్రేషన్, ట్రిపుల్ రిజిస్ట్రేషన్, రకరకాల న్యూస్ ఇంతకుముందు రాసాం కదా, ఆ ఫీలింగ్లో నుంచే నాకు కూడా నెగిటివ్ భావజాలం ఉండేది. సో
మరి అంత నెగిటివ్ భావజాలం ఉన్న మీరు అసలు దాన్ని ఎందుకు ఎంచుకున్నారు? అసలు ఆ నెగిటివ్ థింకింగ్ ఉన్న వాళ్ళు ఎవరు అటు సైడ్ వెళ్ళే ఛాన్స్ ఉండదు కదా. ఇప్పుడు మీరంటే నాకు పడదు అంటే నేను మీతో మాట్లాడటానికే ఆటోమేటిక్గా ఆలోచిస్తాం. అలాంటిది ఫీల్డ్ని ఎంచుకోవడం అంటే, మారడం అంటే అసలు పడని దాన్ని ఎలా ఎంచుకోవడం జరిగింది?
ఎగ్జాక్ట్లీ, అంటే ఈ పోటీ ప్రపంచంలో ఎప్పుడైనా నచ్చినది ఎవరైనా చేస్తారు,
నచ్చందే చేయాలంటారు, నచ్చంది చేసి సక్సెస్ అవ్వడం అంటారు.
నచ్చంది చేస్తేనే మనం ఎగ్జాక్ట్లీ.
ఓకే.
సో ఇప్పుడు థింక్ కూడా మీరు డిఫరెంట్ థింక్ లేకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఇప్పుడు ఒక తాజ్ కృష్ణ ఉందనుకోండి, తాజ్ కృష్ణ కానీ తాజ్ బంజారా కానీ వీళ్ళ టర్న్ ఓవర్ పర్ యానం ఒక 10 CR అనుకుంటే, దీన్ని బీట్ చేయాలనుకుంటే మనం 15 CR 20 CR budget పెడితే వాళ్ళని సక్సెస్ బీట్ చేయగలుగుతామా లేదా?
చేస్తారు ఆటోమేటిక్గా.
100% తప్పు. ఎందుకంటే ఎవరైతే తాజ్ కృష్ణ తాజ్ బంజారాలో వాళ్ళు ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్డ్. మనం 15 CR తోటి ఇంకో బిజినెస్ పెడితే ఆల్రెడీ 10 CR పెట్టి ఎస్టాబ్లిష్ అయిన పర్సన్ ఇంకో 10 CR తీసుకురాగలరే.
ఓకే.
సో ఈరోజు మేము ఇంకా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటే ఈరోజు చాలా జేసీ దివాకర్ బస్సులు ఉన్నాయనుకోండి, జేసీ దివాకర్ బస్సులు 100 బస్సులు ఉన్నాయంటే వాళ్ళని బీట్ చేయాలనుకుంటే 1500 బస్సులు కాదు, లేదా 150 బస్సులు కాదు. మనం జేసీ దివాకర్ బస్సుల్లో అయినా, ఆర్టీసీ బస్సులో అయినా, ఇంకో బస్సులో అయినా, ఏ బస్సుల్లో అయినా వాళ్ళకి కావాల్సింది మార్కెటింగ్. ఈరోజు తాజ్ కృష్ణ అయినా, తాజ్ బంజారా అయినా, ఏ హోటల్ అయినా కావాల్సింది వాళ్ళకి చేయాల్సింది మార్కెటింగ్. సో ఈ మార్కెటింగ్ అనేది చేస్తే పైసా పెట్టుబడి లేకుండా మాటనే పెట్టుబడిగా పెట్టి ఈరోజు బిజినెస్ చేస్తున్నారు కాబట్టి తాజ్ కృష్ణని మించిపోయింది స్విగ్గీ, తాజ్ కృష్ణని మించిపోయింది జొమాటో. ఇక అట్లాగే మీకు ఏదైతే ట్రావెల్స్ ప్లాన్ చేసుకుంటే ఒక్క బస్సు లేని వాడు కూడా ఈరోజు రెడ్ బస్ యాప్ పెట్టి ఓనర్ అయ్యిండు అన్ని బస్సులకు.
ఓకే.
ఒక్క బస్సు లేని పర్సన్ కూడా అభి బస్ అని చెప్పేసి అన్ని బస్సులకు ఓనర్ అయ్యిండు. సో థింక్ డిఫరెంట్ అంటే పైసా పెట్టుబడి లేకుండా మాటనే పెట్టుబడిగా పెట్టి సక్సెస్ కావడానికి స్కోప్ ఉంది. సో నేను అదే టైంలో
So idea is top position అంటారు.
ఎగ్జాక్ట్లీ
ఓకే. ఒక ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది.
100% ఐడియా 100% జీవితాన్ని మార్చేస్తుంది.
ఓకే.
అయితే అదే సమయంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే, మీరు ఐడియా జీవితాన్ని మార్చేసింది అన్నారు, నోకియా లాంటిది కూడా అత్యంత అద్భుతంగా వచ్చింది అప్పుడు.
అవును.
ఈరోజు నోకియా ఎందుకు లేదు?
అప్డేట్ కావట్లేదు.
హ్మ్.
సో జనం సైకాలజీకి అనుగుణంగా, మార్కెటింగ్ ట్రెండ్కి అనుగుణంగా మనం ఒకవేళ అప్డేట్ కాకపోతే మన ప్రోడక్ట్ అత్యంత అద్భుతమైనప్పటికి కూడా సక్సెస్ కాలేదు. అందుకు నిదర్శనమే ఏదైతే బ్లాక్బెర్రీ కానీ, లేదా నోకియా కానీ, లేదా మీరు చెప్తున్న ఏదైతే ఐడియా లాంటిది కూడా.
నోకియా. హ్మ్.
సో ఇవన్నీ కూడా సాధ్యం కావాలంటే ఇప్పుడు వస్తున్న ట్రెండ్కి అనుగుణంగా మనం సక్సెస్ కావాలంటే ఈ రకమైన నాలెడ్జ్ ఉండాలి, ఈ రకమైన థింకింగ్ అలా ఉండాలనే ఉద్దేశంతో నేను ఏదైతే తప్పు లేదా ఏదైతే మంచిది కాదు real estate అనుకుంటున్నారో అదే real estate మీద మనం ఎందుకు రీసెర్చ్ చేయొద్దు, ఎందుకు మనం ఆ రియల్ ఎస్టేట్ను మంచిదానిగా మార్చొద్దు. ఇప్పుడు అనుకుంటున్నాం ఏదైనా ఒక కొత్త సొసైటీ నిర్మాణం జరగాలంటే పాతదాని భూగర్భంలో నుంచే కొత్తది ఆవిష్కరణ జరుగుతుంది, ఆకాశంలో నుంచి ఊడిపడదు.
ఓకే.
ఇంకా గట్టిగా చెప్పాలంటే ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎలక్షన్లు మన జరిగాయి.
హ్మ్. హ్మ్.
జిహెచ్ఎం ఎలక్షన్లు జరిగినప్పుడు ఓటింగ్ 50% కూడా కాల.
హ్మ్.
చాలామంది ఇక్కడ నగర పట్టణ వాసులకున్న ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే ఇక్కడ పోటీ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో చాలామంది మంచి వాళ్ళు కాదు, వేస్ట్ వాళ్ళు అనే కాన్సెప్ట్ తోటి ఓటింగ్లో పాల్గొనలా.
హ్మ్.
ఇప్పుడు నలుగురు ఐదుగురు అక్కడ పోటీలో ఉన్నారనుకుంటే ఆ నలుగురు ఐదుగురులో అందరు సేమ్ ఒకే స్థాయి దరిద్రులైతే కాదు కదా, ఒకే స్థాయి పనికి మాలిన వాళ్ళైతే కాదు కదా, అందుట్లో ఒకటి జేబు దొంగ ఉంటాడు,
అందులో పనికి మాలిన వాళ్ళలో ఎవరు తక్కువగా ఉన్నారో వాళ్ళకి ఓటేయాలంటారు.
అట్లాగనే కదా. సో అట్లా కూడా ఏకపోవడలా మీ నలుగురిని మీకు దూరం ఉండడం వల్ల ఒక పర్సన్ ఏం చేశాడు, జస్ట్ 25% ఓటర్స్తో ఆ శాతంతో గెలిచాడు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు గెలిచిన ఆ పర్సన్ ఏదైతే 25%తో గెలిచిన పర్సను ఇప్పుడు 100% పీపుల్కి కార్పొరేటరా కాదా?